హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు నవంబర్ లో వస్తాయని చెప్తున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే నవంబర్ నెలలో వచ్చేసి ఎంతమంది ఆసరా పెన్షన్దారుల ఖాతాలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే 4,000 రూపాయలు వస్తున్నాయి. ఇంకా వికలాంగుల సోదరులకైతే 6,016 రూపాయలు వస్తున్నాయని చాలా రోజుల నుంచి ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్న ప్రశ్న అండి. దీంతో పాటు కొన్ని చోట్ల కూడా ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది ఆసరా పెన్షన్దారులు. మరి ఇప్పుడు మన మంత్రి సీతక్క గారు ఈ రోజున తీపి కబురుగా ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు వచ్చింది ఏదైతే డేట్ అయితే ఫైనల్ అయితే అయిపోయింది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు నేరుగా వచ్చేస్తున్నారు, లేదంటే అప్లికేషన్ ఏమైనా పెట్టాలి ఏందని చాలా మంది అడుగుతున్నారు. సో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చేసి అర్హులు అయితే ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి అప్లికేషన్ ఎలా అని అడుగుతున్నారు కాబట్టి మీకు పూర్తి డీటెయిల్ అయితే ఇస్తాను. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని మన jobs update YouTube channel అయితే, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసుకోండి మీరు 2,000 రూపాయలు, 3,000 రూపాయలు కాంగ్రెస్ వచ్చేస్తే దానికి డబ్బులు ఇస్తాను, 4,000 ఇంకా 6,000 రూపాయలు ఇస్తానని చెప్పారు కదా. సో కాంగ్రెస్ కి అయితే అధికారంలో వచ్చేసి తీసుకోవడం అయితే జరిగింది. మరి తీసుకొచ్చిన తర్వాత ఏ మాత్రం డబ్బులు వస్తున్నాయంటే ఇప్పుడు దాకా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలా మంది అంటున్నారు మన తెలంగాణలో మొత్తంగా చూసుకుంటే. ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఏదైతే అవుతుందో సో దీనికి సంబంధించిన మనం అయితే మాట్లాడుకోవాలి కాబట్టి ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది తప్పకుండా ఆసరా పెన్షన్దారుల ఖాతాలో వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్తున్నారు. సో ఈ వారం 10 రోజులు మొత్తంగా పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మనం అయితే ప్రశాంతంగా ఉండొచ్చు అని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఆసరా చేయూత పథకం సంబంధించిన అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనందరికీ అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.